Nellore జిల్లా తడమండలం కాదలూరు పంచాయతీ నందు మాజీ సర్పంచ్ వేలూరు చంద్రయ్య అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో sarpanch Ramamurthy, Madhu, Seshaiah, T D P youth leader Ravi, Rohit పాల్గొన్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్తపై అసత్య ప్రచారం చేస్తే ఊరుకునేది లేదని అన్నారు. గంగాప్రసాద్ సేవ చేసే మంచి మనిషిని, విజయవాడ వరదలు అప్పటి అప్పుడు కోటి విరాళం ఇచ్చిన మనిషిని, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి మంచివారని తెలిపారు.
కానీ కాదులూరు పంచాయతీ కానీ నేను సర్పంచ్ ఉన్నప్పుడు కూడా నా ఊరికి ఎన్నో చేయనాడు. ఈ ఆ ప్రభుత్వంలో ఉన్నారు, ఒక పని చేయలే. మీకు అందరికీ మీకు అందరికీ చెప్తున్నా, ప్రతి విలేకరికి జగనన్న కాలనీ కాదులలో ఇచ్చినారు. ఆడ పోయి చూడండి, ఆ సాక్షి పేపర్ చూడమను. ఓడి ప్రభుత్వంలోనే ఇచ్చింది. కమ్మిలు కూడా పుచ్చిపోన్నాయి, కమ్మిలు కమ్మిలు కూడా ఏదేదో చేసుకో అట్టడే రాయండి. ఇటు పోతారు, ఆడపోయి దీన్ని చూస్తారు, ఏడు ఇసుకెత్తిరే అంటే పేదోడు బతుకుతాడయా. అట్టాడు దాని పోయి ముడుపులు అందినాయి గంగా ప్రసాద్ కంటే ఏమన్నా అన్యాయమా చెప్పండి. ఇంకా మేటగానా మంచి పనులు చేయండి, మంచివి చెప్పండి. గతంలో ఇంకా తూరుగాన గతంలో గాన మా బాస్ మాటగాని ఎత్తే ఓ ఎక్కడి దాకైనా పోతా, కోర్టుకేసి ఓడిని ఓడిని ఎక్కడికైనా లాగుతా నేను. ఏం చేసేది?
ఇప్పుడు లాస్ట్ ఏంటంటే ఇది
ఇంక మీట మా బాసు మీదగాన తప్పుడు ఆరాటం చేస్తే కోర్టుకేసి దావా వేసి పరిమాణ దావా వేసి అతని మీద తీవ్రంగా మేము చర్య తీసుకుంటాం.
నేను మాట్లాడతా.
ఈరోజు ప్రెస్ పెట్టవలసి వచ్చిందంటే, ఈ నెల ఇరవయో తారీఖున మా బాస్ అయిన అయినటువంటి శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ గారి పైన సాక్షి పత్రికల్లో అసత్య ప్రచారాలు ప్రచురించడం అయినది. దాని గురించి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ప్రచారం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే మా కొండేపాటి గంగాప్రసాద్ మా బాస్ అయినటువంటి ఆయన గురించి ఇలాంటి కమిషన్లు తీసుకొని బతకాల్సిన అవసరం మా బాస్కి ఇలా ఈ జీవితంలో ఎప్పుడూ లేదు. ఎప్పుడు ఆయన చెయ్య పది మందికి సాయం చేసేవాడే కానీ కమిషన్ తీసి బతకాల్సిన అవసరమూ లేదు. గత నలభై సంవత్సరాలుగా ఆయన ఈ నియోజకవర్గంలో ఎంతో మందికి సహాయ సహాయ సహకారాలు అందించారు. అంతేగాని ఇలా కమిషన్లు తీసుకొని బతకాల్సిన అంత అవసరమూ లేదు. ఈ సాక్షికి ఇదే పనిగా అసత్య ప్రచారం గతం వన్ టైం రాశారు, ఇది సెకండ్ టైము. ఈసారి కానీ మూడోసారి కానీ ఇలాంటి పత్రికల్లో అసత్య ప్రచారం ప్రచురిస్తే.